శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. కన్యా రాశి వారికి ఈ 2025వ సంవత్సరం నవంబర్ 19, 20, 21 ఈ మూడు తేదీలలో మీ జీవితంలో జరగబోయేది ఏమిటి, ఎలాంటి ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు, అదేవిధంగా ఈ 3 రోజుల్లో ముఖ్యమైనటువంటి కొన్ని విషయాలు మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి, ఇలాంటి విషయాల గురించి మనం ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి కన్యా రాశి వారు ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అంతేకాకుండా ఈ 3 రోజుల్లో ప్రతి ఒక్క రోజు మీకు ఏం జరగబోతుందో తెలుసుకొని మీరు చేసుకోవలసిన దేవతారాధనతో పాటుగా మీరు పాటించవలసిన పరిహారాల గురించి తెలుసుకొని అవి పాటించి మరింత శుభప్రదంగా ఈ 3 రోజుల తర్వాత కూడా మీ జీవితం హ్యాపీగా ఆనందంగా సాగిపోవాలని ఆశిస్తూ కన్యా రాశి జాతకులు ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం వల్ల మరికొంతమంది కన్యా రాశి జాతకులకు ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఏ మాత్రం కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. కన్యా రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఈ రాశికి అధిపతి బుధుడు. ముఖ్యంగా ఈ యొక్క కన్యా రాశి జాతకులకు చూస్తే కనుక ఈ రాశి వారు చాలా తెలివితేటలు గలవారు. ఎంతో సమయస్ఫూర్తితో పనులను చాకచక్యంగా పూర్తి చేసుకుంటూ ఉంటారు. ఎంతటి కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఎలాంటి అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని కూడా అధిగమిస్తూ తమ పని తాము చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. ఇక ముఖ్యంగా కన్యా రాశి వారు వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా ఏ విధంగా అయితే విజయాలను సాధిస్తారో అదేవిధంగా తమ కుటుంబాన్ని కూడా అంత చక్కగా చూసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా తల్లిదండ్రుల విషయంలో కానివ్వండి, తోడబుట్టిన అక్క, చెల్లి, అన్న, తమ్ముడు విషయంలో కానివ్వండి, ముఖ్యంగా జీవిత భాగస్వామి విషయంలో కానివ్వండి, ఇక వారి సంతానం విషయంలో కానివ్వండి, వీరైతే చాలా చక్కగా వారి కుటుంబాన్ని బాధ్యతారహితంగా ముందుకు తీసుకువెళ్తూ ఉంటారు. ఇక కన్యా రాశి వారు ఎప్పుడు కూడా అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరు కూడా చాలా ఆనందంగా ఉండాలి అంటూ వీరి మనసులో ఎప్పుడు ఈ విధంగా కోరుకుంటూ ఉంటారు. ఇక ఎదుటి వారికి కష్టాలు వచ్చినప్పుడు వారి కష్టాలను తీర్చడానికి ముందు వరుసలో ఉంటారు ఈ కన్యారాశి వారు. ఇక ఇంతటి గొప్ప యాటిట్యూడ్ ఉన్నటువంటి కన్యారాశి వారికి ఆ భగవంతుడిచ్చిన పుణ్యఫలం వలన వీరు మాత్రం తమ జీవితాన్ని చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ కన్యారాశి వారికి ఈ నవంబర్ 19, 20, 21 ఈ 3 తేదీల్లో చూస్తే కనుక మీరైతే ఒక విషయాన్ని గుర్తు పెట్టుకోండి. మీరు మాత్రం అందరినీ గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. అంటే ఏది పడితే అది మీ యొక్క పర్సనల్ విషయాలు కానివ్వండి, మీ బ్యాంక్ బ్యాలెన్స్ కానివ్వండి, మీరు చేసే పనులు కానివ్వండి, అవి ప్రతి ఒక్కరికి చెప్పుతూ ఉంటారు. ఇది మంచిది కాదు. ప్రస్తుతం ఉన్న ఈ రోజుల్లో మీ యొక్క పర్సనల్ విషయాలను మీ యొక్క కుటుంబ సభ్యులకు తప్ప, అంటే ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు, అలాగే మీ తోడబుట్టిన వాళ్ళు, వీరికి తప్ప మీ యొక్క పర్సనల్ విషయాలు ఎటువంటి బయట వ్యక్తులకు, ఫ్రెండ్స్ కానివ్వండి, మీ కొలీగ్స్ కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళకి కానివ్వండి, అందరూ బాగా మాట్లాడుతున్నారు, అందరూ బాగా కలిసి ఉంటున్నారు నాతో అని మీరు అనుకోకుండా ఎవరికి పడితే వారికి మీ పర్సనల్ విషయాలు చెప్పకుండా మీ కుటుంబ సభ్యులకు మాత్రమే చెప్పండి. ఎందుకంటే మీ గురించి తెలుసుకున్న బయట వ్యక్తులు మీ చెడు కోరుకుంటారు, మీ నాశనాన్ని కోరుకుంటారు. మీరు బాగుపడుతుంటే చూసి ఓర్వలేక కొంతమంది జనాలు మీ వెనకాల మీరు కిందికి పడాలని, అంటే ఆర్థిక పరంగా మీరు అభివృద్ధికి రాకుండా చూడాలని చాలామంది కొంతమంది మీ వెనకాల గోతులు తవ్వుతూ ఉంటారు. కాబట్టి మీరు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీ పర్సనల్ విషయాలు ఎవరికి చెప్పకండి. మీ కుటుంబ సభ్యులకు తప్ప మరి ఇతర వ్యక్తులకు మీ పర్సనల్ విషయాలు చెప్పడం మీకు అంతా మంచిది కాదు. ఇక కన్యా రాశి వారికి ఈ నవంబర్ 19వ తేదీన చూసుకుంటే కనుక మీరు మీ కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మీకు మంచి అనుకూలత ఏర్పడుతుంది. అంటే మీ భార్యాభర్తలు గతంలో ఏమైనా గొడవలు మనస్పర్ధలు ఉంటే ఈరోజు మీరు చక్కగా వాటన్నింటినీ కూడా మర్చిపోయి, అంటే అయ్యో మేము పొరపాటు చేశాము అని మీకు ఫీలింగ్ కలుగుతుంది. గతంలో మేము చాలా దురుసుగా ప్రవర్తించాము అని ఒకరినొకరు అనుకొని మీ భార్యాభర్తలు చక్కగా ఒకరి మనసులో ఒకరు తెలుసుకొని చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక మీరు సంతోషంగా ఉండడం చూసి మీ కుటుంబం అంతా కూడా, అంటే మీ పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఈ 19వ తేదీ మీకు చాలా హ్యాపీగా జాలీగా సాగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఇక 20 రోజు విషయానికి వస్తే కనుక మీకు ఈరోజు మీ పనిలో మీరు చాలా బిజీగా ఉంటారు. మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారం పరంగా చక్కగా మీరు ప్లాన్లు వేసుకుంటారు. ఏదైతే మీరు పనులు చేయాలనుకుంటారో ఆ పనులు చక్కగా పూర్తి చేసుకుంటారు. అదేవిధంగా మీకు గతంలో ఏమైనా పెండింగ్ బిల్స్ రావాల్సి ఉంటే అవి ఈరోజు మీకు మీ చేతికి అందుతాయి. అదేవిధంగా మీరు ఇంట్లో విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. మీరు మీ కుటుంబంతో కలిసి చక్కగా ఉంటారు. ఇక నవంబర్ 21వ తేదీన విషయానికి వస్తే కనుక మీకు ఎప్పటి నుంచో ఏదైతే మీరు కోరుకుంటున్నారో ఒక లెటర్ కానీ, ఒక ఈమెయిల్ కానీ, ఒక ఫోన్ కాల్ కానీ రావాలని ఏదైతే ముఖ్యమైన పని మీద మీరు ఎదురు చూస్తున్న ఆ ఫోన్ కాల్, ఈమెయిల్ అనేది మీకు రావడం జరుగుతుంది. తద్వారా మీరు ఎంతో హ్యాపీగా, సంతోషంగా మీరు 21 రోజును గడుపుకుంటారు. ఇక ఈ 3 రోజుల విషయానికి వస్తే కనుక కన్యా రాశి వారికి అయితే అంతా బాగుంటుంది. ఎలాంటి నష్టాలు, కష్టాలు, బాధలు ఉండవు. చక్కగా మీ కుటుంబాన్ని, మీ వ్యాపారాన్ని, మీ ఉద్యోగాన్ని, మీ వృత్తిని చాలా సాఫీగా నడుపుకుంటారు. మీ కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు. కాకపోతే కన్యారాశి వారికి నరదృష్టి, చెడుదృష్టి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీరు మాత్రం ప్రతి శనివారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి స్వామివారి యొక్క సింధూరాన్ని నుదుటిన ధరించండి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన ఉలవలను, శనగలను కానివ్వండి, ఉదయం గోమాతకు మీ చేతితో ఆహారంగా అందించండి. తద్వారా మీకు వచ్చేటటువంటి గండాలు, ఆపదలు తొలగిపోతాయి. మీరు ఫ్యూచర్లో మరింత ఆనందంగా, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. మీ ఫ్యామిలీని, మీ చేసే వృత్తిని చక్కగా నడుపుకుంటూ వెళ్తారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్టయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలో ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.